ఏకాంత! ఉదయం 7:30 కల్లా ఏకాంత ఉంటున్న భవంతిలోకి ఆందోళనగా దూసుకొచ్చాడు సూర్యనారాయణ. కొంప మునిగింది. నిజానికి మునిగిన కొంప ఏమిటో ఏకాంత అప్పటికే తెలుసుకుంది. Assistant commissioner of police Vasishta ఓ అమ్మాయితో ప్రణయ కలాపం అంటూ పత్రికలో పడిన వార్త ఉదయాన్నే చూసింది. కథ అందమైన మలుపు తిరిగినందుకు ఆనందపడింది. అసలు తను కోరేది అదేగా. ఏమైంది అంది బెడ్ మీద ఉన్న ఆమె అప్పుడే నిద్రలేస్తున్నట్లుగా. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది సూర్యనారాయణకి అప్పటికే. నువ్వు చెప్పిందేమిటి, జరిగిందేమిటి అన్నాడు పత్రికని ఆమెకు అందిస్తూ. ఫోటోని చూస్తూ ఎంత మంచి జంట అనుకుంది మనసులో. వెంటనే దిగ్భ్రాంతి నటిస్తూ, గాడ్, ఇదెలా జరిగింది? అసలు ఇవి పత్రికలకి ఎవరిచ్చారో ఎంక్వైరీ చేశారా అంది. సూర్యనారాయణ తల పట్టుకున్నాడు. ఇంకెవరు, శ్వేత. నో, నేను నమ్మను. పత్రికా సంపాదకుడు స్వయంగా నాకు చెప్పాడు ఏకాంత. ఎందుకో నాకు నమ్మకం కలగడం లేదు. వెంటనే సూర్యనారాయణ వైపుకి తిరిగి శ్వేతని కనుక్కున్నారా అంది. తండ్రిగా ఇలాంటివి నేను ఎలా అడగలను ఏకాంత? అందుకేగా మన పథకంలో శ్వేతని ఒప్పించే బాధ్యత నీకు అప్పచెప్పింది. బట్ ఆమె ఇంకా విస్మయాన్ని అభినయిస్తూనే ఉంది. శ్వేత వశిష్ఠని తన బెడ్ మీదకి రప్పించుకుని తనకి అతడికి సంబంధం ఉన్నట్టు నిరూపిస్తానని మాటిచ్చిందే. అలాగైతే మీ ఇద్దరికి పెళ్లి కావడం ఖాయమని, అది మనిద్దరి ఆలోచన అని చెబితే సరేనందే. ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది? ఒక్క క్షణం. వెంటనే ఫోన్ అందుకుని డయల్ చేసింది. అవతలి వైపు నుంచి శ్వేత గొంతు వినిపించింది. శ్వేత, నేను ఏకాంతను మాట్లాడుతున్నానమ్మా. సూర్యనారాయణ అలర్ట్ అయి చూస్తున్నాడామని. ఇదెలా జరిగింది? నేనే కసితో నేనే చేశాను. దానివల్ల నీకు ఒరిగిందేమిటి? నా పరువుని తీసిన వాళ్ళని నలుగురి మధ్యకి ఈడ్చాను. కానీ దీని మూలంగా నువ్వు వశిష్ఠకి దూరం అయ్యావమ్మా. ఆశ్రిత వెంటపడుతున్న అతడిని నేను ట్రాప్ చేసి నా పక్కన పడుకోబెట్టుకున్నా ఆ తర్వాత నాతో ఎలాగూ సవ్యంగా కాపురం చేసే అవకాశం లేదని మీరే గుర్తు చేశారుగా. ఉలిక్కిపడిన ఏకాంత ఓరకంట సూర్యనారాయణ్ణి చూసింది. ఇప్పుడు అదే విషయం మీద ఫోన్లో చర్చిస్తే ఆయనకి అర్థమై తనను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అంటే ఇద్దరూ కలిసే నిన్ను అవమానపరచడానికి ఆ రోజు హోటల్కి రప్పించారంటావు. మీరే అన్నారుగా. ఎవరు అంటే మాత్రం నీకంటూ ఓ అభిప్రాయం ఉండాలిగా. నాకు అదే నిజమని రుజువైంది. ఎలా? పిలవగానే ఆశ్రిత ఇంట ప్రత్యక్షమయ్యాడు కాబట్టి. ఏమిటి, ఏమంటోంది? అడిగాడు సూర్యనారాయణ ఉద్విగ్నంగా. మౌత్ పీస్కి చేతిని అడ్డం ఉంచిన ఏకాంత అంది. ఆ రోజున శ్వేతని హోటల్కి రప్పించింది వశిష్ఠ ఆశ్రితలు జాయింట్గా వేసిన పథకంతో అని శ్వేతకి తెలిసిందట. అందుకే ఆ ఇద్దరి పరువుని ఇలా తీశానంటోంది. సూర్యనారాయణ మొహంలో రంగులు మారటాన్ని స్పష్టంగా గమనించింది ఏకాంత.
మౌత్ పీస్కి అడ్డంగా ఉంచిన చేతిని తీసిన ఏకాంత, దీని మూలంగా మీ డాడీ ఎంత బాధపడుతున్నారో నీకు అర్థం కాదు చెప్పింది. ఒకవేళ మీ ఇద్దరి ఆలోచనలతో నేను వశిష్ఠని నావాడిగా చేసుకున్నా నా దాంపత్యం సవ్యంగా ఉండదు ఏకాంత. అందుకే ఇలా చేశాను. దీనికి నేను బాధపడ్డం లేదు. ఇప్పుడు ఇద్దరూ నలుగురి ముందు మొహం చెల్లక పడే బాధ నాకు ఎంత సంతృప్తినిస్తుందో మీరు ఊహించలేరు. సో నేను అనుకున్నది సాధించాను కాబట్టి మీరు నన్ను అభినందించండి. అవతల వైపు ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు వినిపించగానే విస్మయాన్ని నటిస్తూ రిసీవర్ హుక్పై ఉంచింది ఏకాంత. ఏమంటోంది శ్వేత? అడిగాడు సూర్యనారాయణ. జరిగిన దానికి మనం బాధపడుతున్నా శ్వేత కుమిలిపోవడం లేదు గురు. అతడి సమీపంలో కూర్చుంది. ఓ మగాడి మీద మనస్సు పడ్డ ఏ ఆడపిల్లైనా ఆ మగాడు మరో ఆడదాన్ని ఇష్టపడ్డం భరింపసఖ్యం కాని విషయమంటోంది. అందుకే వశిష్ఠ ఆశ్రితలు ఒకరినొకరు గాఢంగా ఇష్టపడ్డాన్ని ఎంక్వైరీ చేసి తెలుసుకున్న శ్వేత తన పథకాన్ని మరో రూపంలో అమలు చేసిందట. జరిగిన దానికి నో రిగ్రెట్స్ అంటోంది. వశిష్ఠ లాంటి అవకాశవాది కన్నా డాడీ చూపించిన మరో సంబంధమైనా బెటర్ అంటోంది. ఒకవేళ ఇంత జరిగాక తాను వశిష్ఠకి భార్య కావాలని మీరు అన్నా, అసలెందుకు ఇలా ఫోటోలు తీసి పత్రికలకి అందించావని మీరు నిలదీసినా తాను విషం తాగి చస్తానంటోంది. సో మీరు శ్వేతతో ఈ టాపిక్ మాట్లాడడం అంటే రిస్క్ తీసుకోవడమే. శ్వేత ఫోన్లో చెప్పిన దానికి మరికొంత జోడించి మరేవో కొత్త భాష్యాల్ని జతపరిచి అసలు శ్వేతతో సూర్యనారాయణ ఆ విషయం చర్చించకుండా చేసింది. శ్వేత అభిమానం గల ఆడపిల్ల సూర్యనారాయణ గారు. నిజమే, ఆమె కోణంలో ఆమె మాట్లాడేది రైటేగా. అలాంటప్పుడు అక్కడికి ఈ ప్రపంచంలో వశిష్ఠ తప్ప మరే మగాడు సమర్థుడు అల్లుడు కావడానికి అర్హుడు కానట్టు మీరంత కంగారు పడ్డం దేనికి? నీకు తెలీదు ఏకాంత. జ్ఞానోదయమైనట్టు ఆ క్షణంలో కొన్ని సత్యాలు తెలియజెప్పడానికి సూర్యనారాయణ సంకోచించలేదు. ఒక రాజకీయ నాయకుడు ఎదగడానికి గూండాల అవసరం ఎంత తప్పనిసరో, నాయకుడయ్యాక తన పాపాల్ని కప్పిపుచ్చుకోవడానికి పోలీస్ అధికారుల ప్రాపకము అంతే అవసరం. అందుకే జంటగా ఎదగాలనుకున్న నేను సవ్యసాచి వియ్యంకులు కావాలనే ఒప్పందంతో చాలా దూరం ప్రయాణం చేశాం. అసలిప్పుడు శ్వేత చేసిన పొరపాటు మా ఇద్దరి మధ్య బంధాన్ని ఎలాంటి మలుపు తిప్పేది నువ్వు ఊహించలేవు. అసలు ఆశ్రితకు అవమానం జరగడం ఒక్కటే కాదు ఏకాంత, వశిష్ఠ ప్రతిష్టకి ఇప్పుడు ప్రమాదం ఏర్పడింది. ఒక అసిస్టెంట్ కమిషనర్ నైతికంగా బాధ్యత వహించి ఉద్యోగం వదిలేదాకా అటు పత్రికలు ఇటు ప్రభుత్వము అవకాశం కోసం చూసే ప్రతిపక్షాలు ఎంత గగ్గోలు పెట్టేది నీకర్థం కాదు. అంతకు మించి శ్వేత తప్పిదానికి నాకు సవ్యసాచికి మధ్య పెద్ద అగాధం ఏర్పడే అవకాశం ఉంది. అటు సవ్యసాచి ఇటు సూర్యనారాయణ తలెత్తుకోలేని పరిస్థితికి కారణమైన ఏకాంత తాను తెలివిగా కొట్టిన తొలి దెబ్బ గ్రావిటీ ఏమిటో తెలిసి ఇంతకాలానికి తన పోరాటానికి ప్రారంభం జరిగిన సంతృప్తిలో ఉండగా మరో 2 రోజులకి ఆశ్రితకి ఓ రిజిస్టర్డ్ లెటర్ వచ్చింది. అప్పటికే మొహం చెల్లనట్టు మనుషుల మధ్యకి రాలేని లజ్జతో సుమారు 48 గంటలు గడిపిన ఆశ్రితకి ఇప్పుడు వచ్చిన లెటర్ మరో ఆశనిపాతమైంది. అది Indian Administration Service Commission office నుంచి వచ్చింది. ఇంటర్వ్యూలో అసాధారణమైన ప్రజ్ఞని ప్రదర్శించిన పోలీస్ ఎంక్వైరీలోనూ పత్రికల పరంగా ఆమె నైతిక విలువలు పాటించని వ్యక్తిగా నిరూపితం కావడంతో ఆమెను ఐఏఎస్ సెలక్షన్ తిరస్కరించింది. మెదడు పొరలు చిట్లినంత బాధతో స్థాణువైపోయింది. మరో విస్ఫోటనం. ఏ స్థాయికి ఎదగాలని అహర్నిశలు తను కలలు కన్నదో, ఏ అభీష్టాన్ని సిద్ధించుకోవడానికి ఒకనాడు తండ్రి ప్రోద్బలంతో అకుంఠిత దీక్షని ప్రదర్శించి సాధించడానికి శ్రమించిందో అది కాస్త చేజారిపోయింది. ఆ క్షణంలో ఆమెకు దేవుడు గుర్తుకు రాలేదు, శ్వేత గుర్తుకొచ్చింది. తన వాళ్ళని తనకి కాకుండా చేసిన ప్రత్యర్థులు ఇప్పుడు తన జీవితాన్ని సైతం తనకు కాకుండా చేశారు. ఎవరి ప్రమేయంతోనైనా కానీ చావు దెబ్బ తినేసింది. కంటి పాపల నుంచి ఒలుకుతున్న శ్రమల కన్నీళ్లు ఆమెను కలవరపెడుతుంటే అసహ్యంగా తుడుచుకుంది. ఆశల్ని గంగలో నిమజ్జనం చేసుకున్న అతి బాధాకరమైన ఆ క్షణాల్లో కొడిగట్టిపోతున్న శక్తి ఆమెను కుంచింపజేయాల్సిన లిప్తల్లో ఇది కూడా ఓ అనుభవమే అనుకుందో, రాపిడితో తనను సరికొత్త ప్రాణిగా తీర్చిదిద్దే ఆకురాయిలాంటి ఓటమే అనుకుందో ఉద్విగ్నంగా పైకి లేచింది. అదిగో అప్పుడు చూసింది ఎదురుగా నిలబడి ఉన్న ఏకాంతని. ఎందుకిలా వచ్చావు? అడిగింది ఉక్రోషంగా. ఇప్పుడే తెలిసింది ఆశ్రిత, పాపం చాలా నష్టపోయావటగా. 2 క్షణాలు ఆగి మళ్ళీ అన్నది. కొన్ని నిమిషాల క్రితమే సూర్యనారాయణ సంబరంగా చెప్పాడు, ఆశ్రిత ఐఏఎస్ అవకాశం చేజారడానికి శ్వేత కొంత కారణమైతే పేపర్లో పడ్డ ఫోటోల్ని అకాడమీకి పంపిన సవ్యసాచి మరింత కారణం కాగలిగాడని. అసలు ఏకాంత వచ్చింది సానుభూతి చూపడానికి కాదు, ఆమెను రెచ్చగొట్టాలని. గాయపడ్డ కుందేలు పొదలో నక్కితే దెబ్బతిన్న పులి మ్యానీటరై మరింత ధాటిగా మనుషుల మీద విజృంభిస్తుంది. ఆశ్రిత రెండో రకం ఆడపిల్ల. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావా ఆశ్రిత? మొన్న జాగ్రత్తని తాను చెప్పిన సత్యాన్ని గుర్తు చేస్తున్నట్లుగా అంది ఏకాంత. చేతులు ముడుచు కూర్చోను. ముడుచుకోవటానికైనా నీకు చేతులుంటేగా. పాపం దారుణంగా విరగ్గొట్టారు నీ ప్రత్యర్థులు, నవ్వింది ఏకాంత. ఆమె అభిమానాన్ని ఇంకా గాయపరచాలనే ఉద్దేశంతో ఒంటరి ఆడపిల్ల సముద్ర కెరటం లాంటిది ఆశ్రిత. ఒడ్డును దాటాలనుకుంటుంది, తిరిగి వెనక్కి వెళ్ళిపోతుంది. సముద్ర గర్భంలోనూ భూకంపాలు వస్తుంటాయి ఏకాంత. అప్పుడు ఆ కెరటాలు ఒడ్డును దాటడమే కాదు, ఉప్పెనగా మారి బీభత్సానికి కారణమవుతాయి. సైన్స్ గురించి మాట్లాడుతున్నావా? సైన్స్ విజ్ఞానం సైతం నిరోధించలేని ప్రకృతి శక్తి గురించి చెబుతున్నాను. నీకు అంత శక్తి ఉందనుకుంటున్నావా?
పురుషుడి కింద నలగడం అలవాటైన నీకు ఆడది కూడా ప్రకృతి అని తెలీదనుకుంటాను, పకాలన నవ్వింది ఏకాంత. చేజార్చుకున్న నీ ఐఏఎస్ ఇప్పుడు ఐఓఎస్ అంటూ నువ్వు నాలాగే ఏ మగాడి నీడలోనో బ్రతకాల్సిన పరిస్థితిని కలిగించిందని నీకు తెలీదనుకుంటాను. అలా మారడానికి నేను నువ్వు కాదు ఏకాంత. బహుశా వశిష్ఠ నిన్ను అంగీకరిస్తాడని అనుకుంటున్నావేమో. నా గమ్యం వశిష్ఠ కాదు, కటువుగా అంది. కాదు, అరిచింది. అదే నిజమైతే నువ్వు మరిన్ని సమస్యల్లో కూరుకుపోయినట్టే. అవుట్, స్థిరంగా అంది ఆశ్రిత. వెళ్ళిపో, గెట్ లాస్ట్. 10 సెకండ్ల విరామం తర్వాత వెనక్కి మరలబోతూ ఆగి చెప్పింది ఏకాంత. వెళ్తాను ఆశ్రిత, కానీ నాలాగే నువ్వు ఓడిన ఆడపిల్లవి కాబట్టి నువ్వు ఇష్టపడకపోయినా కొన్ని సత్యాలు చెప్పకుండా ఉండలేను. వశిష్ఠకి నువ్వు దగ్గర కావడం ఇష్టం లేని సవ్యసాచి నిన్ను హోటల్కి రప్పించి బ్రోతలుగా నిరూపించాలనుకుని నీ మూలంగా నిజంగానే పెద్ద షాక్ తిన్నాడు. కానీ సవ్యసాచి సామాన్యుడు కాదు ఆశ్రిత. అందుకే తనకు కోడలు కావలసిన శ్వేతని నీ మీద వశిష్ఠ మీద ఒకేసారి ప్రయోగించాడు. నువ్వు శ్వేత విషయంలో చేసినట్టే మీ ఫోటోల్ని పత్రికలకి అందించాడు. అయితే ప్రత్యర్థివి నువ్వు మాత్రమే అయినప్పుడు మరి వశిష్ఠని ఎందుకు ఇరికించాడన్నది నీ సందేహం కావచ్చు. నిజమే, ఆశ్రిత ఆ క్షణంలో ఖచ్చితంగా అదే ఆలోచిస్తోంది. నువ్వు ఒక న్యాయం కోసం పోలీస్ డిపార్ట్మెంటుతో పోరాడుతున్న ఆడపిల్లవి ఆశ్రిత. నిజానికి ఒంటరిగా చాలా హడావుడి చేయగలిగావు. అందుకే నువ్వు వశిష్ఠని తెలివిగా ఇంటికి రప్పించి అతడికి నువ్వే మత్తుమందుతో స్పృహ తప్పించి బెడ్ మీదకి రప్పించుకుని ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నించావని త్వరలోనే సవ్యసాచి పత్రికలకి తెలియజేయబోతున్నాడు. అలా నీ పరువు మాత్రమే దిగజార్చి వశిష్ఠ జాబ్కి ఏ ప్రమాదం జరగకుండా కాపాడబోతున్నాడు. అంత మాత్రం చేత అతడు శ్వేతని అంగీకరిస్తాడా అంటే నా జవాబు ఒక్కటే, సవ్యసాచి ఉద్దేశం నీ పరువు తీయడం, శ్వేత అర్జెంటుగా కోడలు కావడం కాదు. ఒక అద్భుతమైన విశ్లేషణతో ఏకాంత ఆశ్రితని ఎంత బలంగా నమ్మించగలిగిందో ఏకాంతకే తెలీదు. ఏకాంత వెళ్ళిన 10 నిమిషాల దాకా ఆశ్రిత తేరుకోలేకపోయింది. ఇంతకాలము సూర్యనారాయణ ముఖ్య ప్రత్యర్థి అనుకున్న ఆశ్రిత ఇప్పుడు అసలు శత్రువు సవ్యసాచి అని తిరుగులేని ఓ నిర్ణయానికి వస్తే అది ఆమె తప్పు కాదు. ఎప్పుడో పోయిన తండ్రి తమ్ముళ్ల సంగతి కాదు. ఇప్పుడు తన ఉనికే జుగుప్సాకరమైన ప్రమాదం ఏర్పడింది. ఏం చేయాలి? మస్తిష్కపు అరల్లో మెరిసిన ఓ ఆలోచనకి కార్యరూపం ఇవ్వడానికి నిర్ణయించుకుంది వెంటనే. ఏకాంత ప్రయాస ఫలించింది ఇక్కడే.
రాజకీయ నాయకుల్లోనూ తెలివైన వాళ్ళుంటారని నిరూపించారు సూర్యనారాయణ గారు, సవ్యసాచి జోక్ చేశాడు సూర్యనారాయణని చూస్తూ. అవును మరి, ఈ క్షణం దాకా చాలా టెన్షన్ అనుభవించిన సవ్యసాచి సూర్యనారాయణ ఇచ్చిన సలహాతో గొప్ప రిలీఫ్ని ఫీల్ అయ్యాడు. నిజమే, ఆశ్రిత నా మీద కసితో వశిష్ఠని అభాసుపాలు చేయాలనుకుంది. అలా ఓ ట్రాప్లో ఇరికించి పత్రికల వాళ్ళకి ఫోటోలు అందించింది. మనం మనకు అనుకూలుగా ఉన్న పత్రికల వాళ్ళకి ఈ వార్త అందిస్తే చాలు, అతను నిరపరాధి అవుతాడు. అప్పుడు ఆశ్రిత పరువు మాత్రమే పోతుంది. సెక్రటేరియట్లోని సూర్యనారాయణ ఛాంబర్కి 10 నిమిషాల క్రితం వచ్చిన సవ్యసాచికి సూర్యనారాయణ సలహా అయితే ఇచ్చాడు. కానీ నిజానికి అంత గొప్ప ఆలోచన వచ్చింది ఏకాంత అనే ఆడపిల్లకి అని తెలియచేయలేదు. ఎందుకంటే ఎంత గొప్ప స్నేహితుడైనా తనలాంటి మరో అవకాశవాది అయిన సవ్యసాచికి లోపాయకారిగా ఏకాంతతో నడుపుతున్న వ్యవహారం తెలియడం ఇష్టం లేదు కాబట్టి. కానీ ఆ స్వీటు ఇచ్చింది శ్వేత అన్నాడు సూర్యనారాయణ. అయితే ఇప్పుడు అతను శ్వేతను మాత్రమే అనుమానిస్తాడుగా, నవ్వేశాడు సవ్యసాచి. ఒకవేళ సవ్యసాచి ఐపీఎస్ చేసి కమిషనర్ అయి ఉండకపోతే గొప్ప క్రిమినల్గా అంతర్జాతీయ స్థాయి నేరాలు చేయగలిగేవాడు. ఈ విషయం సవ్యసాచి అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాడు కూడా. భయపడకండి సూర్యనారాయణ, శ్వేతని మనం అమాయకురాలిగా నిరూపించడం అసాధ్యం కాదు. ఎలా? ఉత్కంఠగా చూశాడు సూర్యనారాయణ. సింపుల్, వివరించాడు సవ్యసాచి. ఆశ్రిత వశిష్ఠలకి ఫోన్ చేసిన శ్వేత ఇద్దరితోనూ మాట్లాడాలనుకుంది. అంటే తన పశ్చాత్తాప భావాన్ని ముందే వ్యక్తం చేసింది కాబట్టే ఆమె తెలివిగా ఓ పథకం రీత్యా ఎల్లారెడ్డి స్వీట్ స్టాల్కి వెళ్ళి స్వీట్ కొనాలనుకుంటున్న శ్వేతకి తెలియకుండా మత్తుమందు కల్పించింది ఓ అబ్బాయి ద్వారా. ఆ అబ్బాయి అదే షాపులో పనిచేసేవాడే కాక రాజేష్కి స్నేహితుడు, పైగా ఆశ్రిత ఉండే వీధిలోనే ఉంటుంటాడు. నిజమా? అబ్బురంగా చూశాడు సూర్యనారాయణ. కాదు, అబద్ధం. కానీ ఇదంతా నిజమని నిరూపించబోతున్నాను. అయినా కమిషనర్ స్థాయిలో ఉన్న నాకు ఇలాంటివి అసాధ్యమని ఎలా అనుకుంటున్నారు? సవ్యసాచి నవ్వాడు ప్రశాంతంగా. సూర్యనారాయణ తేరుకోలేకపోయాడు చాలాసేపటిదాకా. తిరుగులేని ఆలోచన అది. అందులోనూ దైవభీతి కలవాడిలా కనిపించే సవ్యసాచి విషయంలో వశిష్ఠ అనుమానించడు. ఒకవేళ సూర్యనారాయణ్ణి అనుమానించినా శ్వేత పెళ్లికి అది అవరోధం కాదు. నీ తెలివి అమోఘం సవ్యసాచి. ఇంకేముంది, పత్రికల వాళ్ళకి జరిగింది చెప్పేశాయి. అర నిమిషం నిశ్శబ్దం తర్వాత సవ్యసాచి ఓ ఎడిటర్కి ఫోన్ చేశాడు. ఆ ఎడిటర్ మొన్న ఆశ్రిత వశిష్ఠల బెడ్రూమ్ ఫోటోలు పబ్లిష్ చేసిన రూలింగ్ పార్టీని సపోర్ట్ చేసే పత్రికకి చెందినవాడు.
మీకు ఫోటోలు అందించింది శ్వేత అని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి పొక్కకూడదు. అవి ఆశ్రిత ఇచ్చినట్టే చెప్పాలి. సరేనంటూ హామీ ఇచ్చేశాడు ఆ ఎడిటర్. అంతే. అదే సాయంకాలం ఆ పత్రిక ఓ ఈవినింగ్ ఎడిషన్ మార్కెట్లో రిలీజ్ చేసింది. అందులో పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగ సాధించాలని ఓ యువతి చేసిన సాహసం అంటూ ఓ వార్త ప్రముఖంగా ప్రచురించబడింది. సవ్యసాచి ఆదేశం ప్రకారం మొత్తం నేరం ఆశ్రితదే అన్నట్టు రాయబడింది. నగరంలోని చాలామంది ఓ తెలివైన అమ్మాయిగా భావిస్తున్న ఆశ్రిత ఇలాంటి సాహసం చేయడాన్ని అబ్బురంగా చర్చించుకుంటున్న రాత్రి 7 గంటల సమయంలో వశిష్ఠ ఇంటి పర్సనల్ ఫోన్ రింగ్ అయింది. బెడ్ మీద ఉన్న అతను వెంటనే రిసీవర్ అందుకోలేదు. సుమారు 48 గంటలుగా షాక్లో ఉన్నాడతను. ఎలా జరిగినా కానీ అతడి వ్యక్తిగతమైన ప్రతిష్ట దిగజారిపోయింది. బయటకు వెళ్ళడానికి మొహం చెల్లక గది దాటి బయటికి రాలేని స్థితిలో ఇంట్లోనే ఉండిపోయాడు మొన్నటి నుంచి. ఎస్, రిసీవర్ అందుకున్న అతను విసుగ్గా అడిగాడు. ఎవరది? ఏకాంత. నిస్త్రాణని వదిలించుకున్న అతను ఉద్విగ్నంగా అన్నాడు. ఎందుకు ఫోన్ చేశావు? కసి, పగ, నవ్వింది ఏకాంత ఎగతాళిగా. ఇలా తీర్చుకున్నాను. వాట్? అప్రతిభుడిలా అడిగాడు. అవును వశిష్ఠ, నన్ను దెబ్బతీసిన వాళ్ళని నేనెలా వదిలిపెట్టగలను? నిన్ను ఎవరూ దెబ్బతీయలేదు. నీ బుద్ధే నిన్ను నాశనం చేసింది. ఇంత జరిగినా నీకు నిజం బోధపడలేదా ప్రియమైన వశిష్ఠ? నన్నలా పిలవకు. ఏం, గతాన్ని అంత సులభంగా మర్చిపోయావా? మర్చిపోయేట్టు చేసింది నువ్వు. నీ తండ్రి నిన్ను అంతగా నమ్మించగలిగాడన్నమాట. నా తండ్రి గురించి నీకేం తెలుసు? ఇగ్నోరెన్స్ is bluff అన్న సత్యాన్ని నిరూపిస్తున్నావు. You bitch! అతని గొంతు అసహనంగా పలికింది. తగలబడిపోయిన నీ తలరాతని తలుచుకుని కుమిలి ఏడవక ఇంత నిబ్బరంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఒకప్పుడు అంటే నీ ప్రేమలో కూరుకుపోయిన రోజుల్లో నేను దేవుణ్ణి, తలరాతని నమ్మేదాన్ని. ఇప్పుడేమైంది? నారు పోసినవాడు నీరు పోయడా అంటే నమ్మకం పోయింది. అది రాసిన గాడిదని ఒకసారి రమ్మని చెప్పాలనిపిస్తుంది. అతనికి వినే ఓపిక లేదు. అయినా నిలదీసి అడగాలనిపించింది. ఎందుకు ఎందుకు ఓ అమాయకురాలి ప్రతిష్టను మంటగలిపావు? సింపుల్ వశిష్ఠ, నాకు దక్కని సుఖం మరో ఆశ్రిత పొందడాన్ని నేను భరించలేను. ఆశ్రిత కథకి ఇదే ముగింపు కాదు. కాదు అని నువ్వనుకుంటున్నావు. ముగింపే అని ఈరోజు పత్రికలు తెలియజేస్తున్నాయి. నమ్మకం లేకపోతే ఈవినింగ్ ఎడిషన్ చూడు. వశిష్ఠ అవాక్కయ్యాడు. నిజానికి ఈవినింగ్ ఎడిషన్ గురించి అతనికి అప్పటిదాకా తెలియదు. ఆశ్రితే ఓ పథకం ప్రకారం నిన్ను ట్రాప్ చేసిందట. నిన్ను అబాసుపాలు చేయడానికి ఫోటోలు తీయించి తానే స్వయంగా పత్రికలకి అందించిందట. అది నీ తండ్రి కథనం. అతని మొహంలో రంగులు మారాయి. బహుశా తన కన్న కొడుకుని రక్షించుకోవడానికి నీ తండ్రి ఇలాంటి కల్పనతో ఆశ్రితను అన్పాపులర్ చేయాలనుకుని ఉంటాడు. షటప్! నా తండ్రి గురించి నాకు బాగా తెలుసు.
అయితే ఆశ్రిత అనే ఓ ఆడపిల్ల కర్మకి ఆమెను వదిలిపెట్టేయ్. ఆమె ప్రతిష్టను నేనేదో దిగజార్చానని నా మీద ఆగ్రహించకు, క్షణమాగి అంది. అవును వశిష్ఠ, నీకిప్పుడు ఆశ్రితతో పనేముంది? శ్వేత నీ కాబోయే భార్యగా ఆమెనే స్వీకరించి నిన్ను నమ్మిన ఏకాంతలా మరో ఆశ్రిత కూడా అన్యాయమైనందుకు ఇది కూడా నువ్వు సాధించిన మరో విజయంలా గర్వపడు. ఆమె మీద ప్రేమ ప్రకటిస్తున్నావా? సాటి ఆడదాన్నిగా అంటే ఇంకా ఆడదానిలాగే ఆలోచిస్తున్నానంటావు, భావుకంగా చెప్పింది ఏకాంత. ఆడదాన్ని అయినా అందరూ ఆడుకున్న నిర్భాగ్యురాలిని వశిష్ఠ. అందుకే సాటి ఆడపిల్ల గురించి తల్లిలా తల్లడిల్లిపోతున్నాను. నీకు అర్థం కాదు కానీ నేస్తం, పిల్లి పిల్లలకు ప్రేమతో పాలిచ్చే కుక్కలుండగా మనిషిగా ఆలోచించకపోవడం కూడా శుద్ధ దండగా. కవిత చెబుతున్నావా? కాదు అనువంత కటువుగా చెప్పింది ఆమె. నీ పరిచయం కోరిన మరో ఆడపిల్ల జీవితం కూడా నాశనమైందని మరోసారి గుర్తు చేస్తున్నాను. ఆవలి వైపు ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు. అతను స్తబ్దంగా కూర్చుండిపోయాడు చాలాసేపటిదాకా. ఆ క్షణంలో ఆశ్రిత గురించి అతడు అమితంగా ఆలోచించడం ప్రారంభిస్తే అది అసహజం కాదు. ఏకాంత ప్రయాస ఫలించింది సగమైనా.